पीचर <cito> पोइ यही मां चलय यमुना गंगा परम भगत माता की जय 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 आज भारत माता की जय भारत माता की जय भारत माता की जय మనం అందరం కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము ఇది పూర్వం బ్రిటిష్ పాలకులు రెండు వందల సంవత్సరాలు భారతదేశాన్ని నిరాఘాటంగా ప్రతిపాదించిన సందర్భంలో మన భారతీయులందరూ కూడా వేరే దేశస్తులు మన దేశాన్ని పాలించుకోవడం అనేది కరెక్ట్ కాదు మన దేశ మన దేశ మన దేశాన్ని మనమే పాలించుకోగలదా అని పాలించుకోగల సత్తా మాకు ఉంది కాబట్టి బ్రిటిష్ వాళ్ళను దేశాన్ని వదిలిపెట్టి పొమ్మని చెప్పి పూర్వం నుంచి మొదటి నుంచి ధర్నాలు ఉద్యమాలు చేయడం జరిగింది ఈ స్వతంత్రం అనేది అంత సులభంగా వచ్చిందేం కాదు కొన్ని వందల వేల మంది చనిపోయిన తర్వాత కళ్ళు కాళ్ళు గుడ్డిది గుడ్డి అన్ని జైళ్ళలో మగిలిన తర్వాత ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత మన ప్రజలందరూ ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనకు స్వాతంత్రాన్ని సంపాదించి సర్వస్వతంత్రంగా మనం అందరూ ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో పూర్వీకులందరూ వారందరూ ప్రాణతయాలు చేశారు చివరిగా గాంధీ గారి ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో భారతదేశ ప్రజలందరినీ సమాయత్తం చేసి దేశ ప్రజలందరూ తిరుగుబాటు చేసిన సందర్భంగా ఎక్కడ కూడా మనం ఇప్పుడు ఇప్పుడు పరిస్థితుల్లో ఈ దేశాన్ని మనం నిలబెట్టుకోలేమనే ఒక ఆలోచన వచ్చినంత తర్వాతనే బ్రిటిష్ వాళ్ళు మనకు స్వాతంత్రం ఇచ్చిపోయినారు అదే మాదిరిగా మనమందరం కూడా అభివృద్ధి సాధించినాం అన్ని రకాల కుల మతలకు అతీతంగా మనం అన్ని రకాల కలిసి భారతదేశం అంతా సమైక్యంగా ఉంటున్నాం భారతదేశం మొత్తం మీద ఇప్పుడు ఉల్లబడిన పరిస్థితుల్లో మూడో స్థానంలో ఉంది ప్రపంచంలోనే కాబట్టి మనమందరం కూడా స్వాతంత్రం తీసుకొచ్చిన వాళ్ళందరినీ ఈరోజు కనీసం భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన వాళ్ళందరినీ కూడా ఈరోజు మననం చేసుకోండి భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన పెద్దలందరినీ మనసులో ఈరోజు ఇంత గొప్ప స్వాతంత్రాన్ని తెచ్చి మాకు స్వాతంత్రాన్ని స్వేచ్ఛగా జీవించగలుగుతున్నాం స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోగలుగుతున్నాం స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నాం అనే స్వాతంత్రం తెచ్చిన ప్రజలందరికీ కూడా మనము హృదయపూర్వకంగా కలిగిన వాళ్ళను స్మరించుకుంటూ నిరంతరము దేశ స్వాతంత్ర్యం కోసం పాటు పడిన వాళ్ళను ప్రతిరోజు ఒకసారి మననం చేసుకోండి ఈరోజు ఇక్కడ సైనికులు కూడా రిటైర్ మీటింగ్లో ఉండి కొంతకాలం పనిచేసిన తర్వాత రిటైర్మెంట్ తీసుకొని వచ్చిన వాళ్ళందరూ కూడా ఎక్కువగా వచ్చినారు ఆ బాలబీనారెడ్డి గారు అందరూ వచ్చి ఒక సైనిక స్థూపం సైనిక ఏర్పాటు చేసుకోవాలి కావాలని అడిగినారు దాన్ని కలెక్టర్ గారికి ఇవ్వడం కూడా జరిగింది సైనిక సుఖము త్వరలోనే స్థలం ఏర్పాటు చేసి వాళ్ళకి చెప్పి సైనిక సుధాన్ని కూడా ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన వ్యక్తులందరినీ మననం చేసుకొని గౌరవించి ఈ దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేసేదానికి మనమందరం మనవంత సహాయ సహకారాలు ప్రతి వ్యక్తి అందించాలని కోరుకుంటూ డెబ్బై ఆరో గణతంత్ర అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్రం పూర్తి చేసుకొని డెబ్బై ఆరవ గణతంత్రం అడుగుపెట్టిన సందర్భంగా మన భారతదేశ ప్రజలు మన భారతదేశాన్ని రాజ్యాంగం తయారు చేసుకొని రాజ్యాంగ ప్రజలంతా నడుచుకునే విధంగా రాజకీయ పార్టీలను ఏర్పాటు చేసి ఈరోజు సంక్షేమము అభివృద్ధి ఎంతో ముందుకు పోతూ ఉంది మన దేశము కాబట్టి మనం అందరము మన దేశాన్ని గౌరవిస్తూ మన భావాలను ఒకరికొకరు గౌరవించుకుంటూ మన భారతదేశ చట్టాలను మన భారతదేశ రాజ్యాంగాన్ని ఒక దైవ సమానంగా పూజించుకుంటూ మన భారతదేశంలో పుట్టిన దానికి గర్వపడుతూ మనం జీవించే విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఎందుకు చెప్తున్నామంటే మనము రాజ్యాంగం పుట్టక ముందు రాజ్యాంగము మనకు ప్రసాదించక ముందు మన చాలా మంది అమరవీరులు మన స్వాతంత్ర్యం కోసం ప్రాణత్యాగాలు చేశారు ఎంతో మంది ప్రాణత్యాగాల ఫలితం వల్ల ఈరోజు మనం అందరం స్వేచ్ఛగా వాయువు పిలుచుకుంటూ అన్ని అన్ని సౌకర్యాలు ఈరోజు షిప్పులో దిగుతాడము ప్లేట్లలో తిరుగుతాడము అన్ని విపరీతమైన రోడ్లు చేసినాయి మంచి మంచి కార్లు వచ్చేసినాయి ఆ రోజుల్లో ఎన్నో కష్టాలకు దారి తీసి కష్టాలను అనుభవించి మనకు స్వాతంత్రం తెచ్చిన కారణంగానే ఈరోజు మనం అన్ని వాయువులు పీల్చుకొని బ్రహ్మాండ సుఖ సంతోషాల్లో ఉండము ఇంకా చాలా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్రాన్ని భారతదేశంలోనే అధిగమించి ఎన్నో సౌకర్యాలుగా ఎంతో ముందుకు తీసుకుపోయే విధంగా మన రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య తీర్చే విధంగా అడుగులు ముందుకు వేస్తూ నవ యువకుడు నారా లోకేష్ బాబు గారు ఆయన ఆధ్వర్యంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని వాగ్దానం చేయడం జరిగింది ఎలక్షన్ లో అదే విధంగా వాళ్ళు ఇండస్ట్రీ డెవలప్మెంట్ అయితేనేమి సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ అయితేనేమి నిరుద్యోగాలకంతా ఉద్యోగాల కోసాలు కల్పించి అందరూ బాగుండాలనే ఆలోచనతో రాజకీయ పార్టీలు పనిచేస్తున్నాయి మన చంద్రబాబు నాయుడు గారు మన లోకేష్ బాబు గారు మన ప్రభుత్వము చాలా కష్టపడి పనిచేస్తా ఉంది కాబట్టి మనం అందరం కూడా మన సాయశక్తుల మన మన ఊళ్ళలో మన మన జిల్లాల్లో మన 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 రాష్ట్రాల్లో అందరం కష్టపడి పనిచేసే విధంగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం చేసుకుంటున్నారు